Nandyal municipality కార్యాలయంలో మున్సిపాలిటీ గేటు వసూలు కూరగాయల మార్కెట్లో సైకిల్ స్టాండ్కు మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ అంకిరెడ్డి ఆధ్వర్యంలో బహిరంగ వేలంపాట నిర్వహించారు. వేలంపాటలో హోరాహోరీగా పాటదారులు పాల్గొన్నారు. సైకిల్ స్టాండ్కు సర్కార్ వారి పాట యాభై ఆరు వేలు చెప్పడంతో నాకంటే నాకు అనే రీతిలో వేలంపాటలో పోటీ పడ్డారు. అదేవిధంగా నంద్యాల పట్టణంలో గేటు పనులకు వసూలుకు టీడీపీ, వైసీపీ పార్టీ నాయకులు పోటీపడ్డారు. కానీ ఆగస్టులో గేటు కూరగాయల మార్కెట్ అధ్యక్షుడు షేక్ మొహమ్మద్దీన్ వేలంపాటలో గేటు వసూలు తగ్గించుకోవడంతో కానీ వైసీపీ నాయకులు అడ్డుపడి కౌన్సిల్ సమావేశంలో ఆమోదం తెలపలేదు. అందుకు గేటు వసూలు రద్దు చేయడంతో ఈ రోజు గేటు వసూలుకు వైసీపీ నాయకుడు కలం ఒక్కరే దాఖలు చేయడంతో ఎవరు పోటీకి రాకపోవడంతో తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ అంకిరెడ్డి మాట్లాడుతూ గేటు వసూలు సైకిల్ స్టాండ్ బహిరంగ వేలం పాట వేయడం జరిగిందని, కానీ సైకిల్ స్టాండ్కు మాత్రమే పోటీకి రావడం జరిగిందని, యాభై ఎనిమిది వేలకు పోటీ జరిగిందని, అదేవిధంగా పెద్ద గేట్లు వస్తువులకు ఒక్కరే దాఖలు చేయడంతో పోటీకి ఎవరు రాకపోవడంతో వాయిదా వేయడం జరిగిందని, మరలా వేలం పాట నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
Market
ఇది
market point
Parking point
parking point fruit market ముందర ఉంది. సంబంధించి అమౌంట్ కట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సాల్వెన్సీ కానీ అమౌంట్ కానీ కట్టే వాళ్ళు ఉంటే కట్టేయండి.
ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
మార్కెట్ గేట్లకు సంబంధించి డిపాజిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే చేసేయండి. మార్కెట్ గేట్లకు సంబంధించి డిపాజిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే డిపాజిట్ చేయండి. మార్కెట్ గేట్లకు సంబంధించి డిపాజిట్ చేయండి. Final call.
సరే.
మార్కెట్ గేట్లకు సంబంధించి డిపాజిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే డిపాజిట్ చేసేయండి. సార్ ఒకరే పాల్గొన్నారు సార్, ఎవరు రాలేదు. ఎవరు పాల్గొనందువల్ల వాయిదా వేయడమైనది.
ఎన్నిసార్లు
ఇరవై రెండు లక్షల యాభై వేలు సార్.
ఇరవై రెండు లక్షల యాభై వేలు.
ఇది కౌన్సిలింగ్లో పెడతారా, క్యాన్సిల్ చేస్తారా?
ఏది ఇప్పుడు పాట ఆడితే మళ్ళీ కౌన్సిల్ పెడతాము.
ఇది రైట్. ఇప్పుడు పాట పాట ఇరవై రెండు లక్షల యాభై వేలు పెట్టినారు.
మీరు పాట వాళ్ళే మళ్ళీ నెక్స్ట్ మంత్
దాని మీద మేము వచ్చినాము కాబట్టి ఏమైనా పాడతానంటే మేము పాడతాం దాని మీద కూడా.
ఒక్కరు పాడనీకి.
సార్ ఇది వాయిదా పడింది, వాయిదా రాసినాను సార్ కమిటీ.
నంద్యాల పురపాలక సంఘంకు సంబంధించినటువంటి మార్కెట్ వేలాలు మరియు సైకిల్ స్టాండ్ వేలం పాటలు నిర్వహించడం జరిగినది. సైకిల్ స్టాండ్ వేలం పాటలో వచ్చేసి ముగ్గురు వ్యక్తులు పాల్గొనడం జరిగినది. ముగ్గురు వ్యక్తులు పాట పాడి అందులో అందులో ఎస్ జాకీర్ హుసేన్, సయ్యద్ జాకీర్, ఖాజాపీర్ అనే వ్యక్తులు పాల్గొనడం జరిగినది. ఖాజాపీర్ అనే వ్యక్తి యాభై ఎనిమిది వేల ఐదు వందలు, అంటే మన సర్కార్ పాట వచ్చేసి యాభై ఏడు వేల ఐదు వందలు ఉండగా ఖాజాపీర్ అనే వ్యక్తి యాభై ఎనిమిది వేల ఐదు వందలకు హెచ్చుపాడి సైకిల్ స్టాండ్ వేలం పాట దక్కించుకోవడమైనది. అలాగే మార్కెట్ వేలాలకు సంబంధించి ఒకటే వ్యక్తి డిపాజిట్ కట్టడం వల్ల వేలం పాట వాయిదా వేయడం జరిగినది.